రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో అర్జున్ సింగ్ అనే సైనికుడు ఉన్నాడు. ఒకరోజు తన అత్యంత సన్నిహితుడైన మోహన్ తన కళ్ల ముందే యుద్ధంలో చనిపోవడం చూశాడు. ఆ దృశ్యాన్ని చూసి అర్జున్ భయపడ్డాడు. తన ప్రాణాలను కాపాడుకోవడానికి అతను ఒక ప్రత్యేకమైన ఉపాయం ఆలోచించాడు. అతను రెండు అద్దాలను 60 డిగ్రీల కోణంలో కట్టాడు మరియు ఒక తాడు సహాయంతో తుపాకీ ట్రిగ్గర్ను జతచేశాడు. ఇప్పుడు అతను ఒక కందకంలో దాక్కుని ఆ అద్దాల సహాయంతో శత్రువును చూసి లక్ష్యాన్ని గురిపెట్టగలిగేవాడు. తన తలను బయట పెట్టకుండానే కాల్చగలిగేవాడు. దీనివల్ల అతని రక్షణ చాలా పెరిగింది. మూడవ ప్రపంచ యుద్ధంలో అర్జున్ సింగ్ కొడుకు వీర్ ప్రతాప్ సింగ్ కూడా యుద్ధరంగంలోకి అడుగుపెట్టాడు. అతను తన తండ్రి యొక్క ఈ జీవించి ఉండే తెలివితేటలను మరింత ముందుకు తీసుకెళ్లాడు. అతనికి స్నైపర్ పని అప్పగించినప్పుడు అతను ఒక తెలివైన పద్ధతిని ఉపయోగించాడు. అతను స్నైపింగ్ స్కోప్పై చిన్న రంధ్రం ఉన్న టేపును అంటించాడు. దీనివల్ల దూరదర్శిని అద్దం కాంతిని పరావర్తనం చెయ్యలేదు. శత్రువులు అతని స్థానాన్ని కనుగొనలేకపోయారు. కాని ఆ చిన్న రంధ్రం నుండి అతని శత్రువును స్పష్టంగా చూడగలిగేవాడు. తరువాత అతని దళం రాత్రిపూట దాడి చెయ్యాల్సి వచ్చినప్పుడు అంతా చీకటిగా ఉండేది. కేవలం మందపాటి వెన్నెల మాత్రమే ఉండేది. తద్వారా అతని సహచర సైనికులు అతన్ని గుర్తించి పొరపాటున కాల్చకుండా ఉండేవారు. వీర్ ప్రతాప్ తన హెల్మెట్పై రిఫ్లెక్టివ్ స్ట్రిప్స్ను అతికించాడు. ఈ పట్టీలు వెన్నెల్లో కొద్దిగా మెరుస్తూ ఉండేవి. దీనివల్ల సహచరులు అతన్ని సులభంగా గుర్తించగలిగారు. దాడి పూర్తయిన తర్వాత శత్రువులు అడ్డుకోవడానికి అతన్ని వెనుక ఉండమని ఆదేశించినప్పుడు అప్పుడు కూడా అతను తెలివిగా వ్యవహరించాడు. అతను తన హెల్మెట్పై చిన్న చిన్న అద్దాల ముక్కలను అతికించాడు. శత్రువులు దగ్గరగా వచ్చినప్పుడు కాల్పులు మరియు కాంతిలో ఆ ముక్కలు అనేక దిశల్లో మెరవడం ప్రారంభించాయి. అక్కడ చాలామంది సైనికులు తమ బయోనెట్లతో సిద్ధంగా ఉన్నట్లు అనిపించింది. ముందుకు పెద్ద దళం వస్తోందని శత్రువులు గందరగోళానికి గురయ్యారు. అందుకే వారు ముందుకు సాగడానికి ధైర్యం చెయ్యలేకపోయారు. వీర్ ప్రతాప్ సురక్షితంగా వెనక్కి తగ్గడంలో విజయం సాధించాడు.